Hi guys, welcome to my channel. ఇప్పుడైతే మనం చికెన్ గ్రేవీతో పక్కా ధాబా స్టైల్ చికెన్ కర్రీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోబోతున్నాం. దీనికోసం మనమైతే ముందుగా మసాలా దినుసులు అన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. అలాగే ఒక టమాటో, రెండు పెద్ద సైజు ఆనియన్, మూడు పచ్చిమిర్చి, ఒక నాలుగు ఐదు జీడిపప్పులను కూడా వాటర్లో నానబెట్టుకోవాలి. ఈ మసాలాలన్నింటినీ కూడా పక్కన పెట్టుకోవాలండి. మసాలాలు అయితే జీలకర్ర, లవంగాలు, యాలకులు, ధనియాలు, సాజీరా, ఒక రెండు ఎండుమిర్చి, కరివేపాకు కూడా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నింటినీ కూడా ఇలా పక్కన పెట్టేసుకొని చికెన్ కర్రీని ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని బ్లడ్ వాటర్ అంతా కూడా పోయేలాగా నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. అలాగే మందపాటి కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. అలాగే ఈ మసాలా దినుసులు అన్నీ కూడా చక్కగా డ్రై రోస్ట్ చేసాం కదా, అది పూర్తిగా చల్లారాక ఇలాగా పౌడర్ కొట్టేసుకోండి మిక్సీలో. అదే అదే మిక్సీలో ఈ పేస్ట్కి గ్రేవీ కోసం టమాటో, ఆనియన్, జీడిపప్పు అన్నీ కూడా వేసేసుకొని అలాగే మిక్సీలో కొంచెం ఒక త్రీ స్పూన్స్ కర్డ్ కూడా తీసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ చేసుకోండి. చూడండి పేస్ట్ అయితే ఎలా రెడీ అయిపోయిందో. అవసరమైతే మీరు వాటర్ కొంచెం యాడ్ చేసుకున్నా సరే పేస్ట్ అయితే చాలా సాఫ్ట్గా మెత్తగా ఉండాలండి. చూడండి పేస్ట్ అయితే ఎలా ఉందో. ఈ గ్రే ఇదైతే మనకు చికెన్ కర్రీలోకి గ్రేవీ కోసం యూజ్ చేసుకుంటామండి. ఇలా సాఫ్ట్గా అయితే పేస్ట్ చేసుకోవాలి మిక్సీలో. మనం ముందుగా ఆయిల్ హీట్ చేసుకున్నాం కదా, ఆయిల్ కూడా ఆయిల్ కూడా ఈలోపు చక్కగా హీట్ అయిపోయింది. దీంట్లో పోపు దినుసులు అయితే జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి ఫ్రై అవుతున్న టైంలో మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటో, ఆనియన్, జీడిపప్పు, అల్లం, ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా వేడి నూనెలో వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి టెన్ మినిట్స్ అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. ఒక టెన్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ హై ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే కనుక పేస్ట్ అంతా చక్కగా ఫ్రై అయిపోతుంది. ఈ టైంలో మనం కేజీ చికెన్ అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే కేజీ చికెన్కి ప్రాసెస్ చెప్తున్నానండి. మీరు నేను చెప్పిన ప్రాసెస్లో కనుక చేసినట్టయితే చికెన్ కర్రీ చాలా టేస్టీగా చిక్కటి గ్రేవీతో రెడీ అవుతుంది.
చూడండి, ఇది హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టుకొని టెన్ మినిట్స్ అలా వదిలేయాలి. మీరు నా ఛానల్ని మొదటిసారి కనుక చూసినట్లయితే దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ అయితే కొట్టడం మర్చిపోకండి. చూడండి, చికెన్ అయితే టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసినట్లయితే చికెన్ నుండి వాటర్ రిలీజ్ అవుతుంది. చికెన్ కూడా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా కలుపుకొని చూడండి, అడుగంటకులా జాగ్రత్తగా కలుపుకోవాలండి. చికెన్ కర్రీ కూడా మనం అడుగు నుండి మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టి దీని కర్రీని ప్రిపేర్ చేసుకున్నామంటే గనక చికెన్ పీసెస్ అన్నీ కూడా మెత్తగా ఉడికిపోతాయండి. కర్రీ చాలా బాగోదు. ఈ కర్రీ ఉడుకుతున్న టైంలో, ఆయిల్ రిలీజ్ అవుతున్న టైంలో కారపొడి అయితే మనం తీసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ కారం తీసుకొని two and half spoons salt కూడా తీసుకోవాలండి. కారపొడి అయితే చాలా జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఎందుకంటే మనం మసాలా పేస్ట్లో పచ్చిమిర్చి అలాగే మసాలా పౌడర్లో కూడా రెండు డ్రై మిర్చి వేసాం కదా, సో చూసి తీసుకోండి. అలాగే మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ పౌడర్ చేసుకున్నాం కదా, ఆ మసాలా పౌడర్ కూడా అంతా కూడా దీంట్లో యాడ్ చేసేసి ఈ మసాలా, కారం, ఉప్పు అంతా కూడా చికెన్కి చా బాగా పట్టేలాగా చక్కగా కలుపుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలాగా వదిలేసామంటే చూడండి, చికెన్ గ్రేవీతో కర్రీ అయితే చక్కగా ప్రిపేర్ అయిపోయింది. పీసెస్ కూడా మనకు చాలా బాగా ఉడికాయి, అలాగే ఫ్రై అయిపోయాయండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి అలాగే మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే గనక మూత తీసి చూస్తే చూడండి చక్కగా ఆయిల్ రిలీజ్ అయిపోయింది. పీసెస్ కూడా పూర్తిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇదే టైంలో మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఈ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయినట్టే. గ్రేవీ మాకు సరిపోదు, కొంచెం గ్రేవీ కావాలనుకుంటే కనుక ఈ టైంలో ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ కర్రీ రోటీలోకి, రైస్లోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అలా వదిలేయండి. మూత పెట్టేసి టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే గనక వావ్, ఆయిల్ అంతా కూడా పూర్తిగా పైకి తేలుతూ పూర్తిగా ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఆయిల్ సపరేట్ అయిపోయింది. పీసెస్ కూడా చక్కగా ఉడికిపోయినట్టు కనిపిస్తున్నాయి. చూడండి, నేను కలుపుతున్నాను, చికెన్ గ్రేవీ ఎలా కనిపిస్తుందో. ఇదైతే పక్కా దాబా స్టైల్ అండి. ముందు ముందు నా వీడియోస్ మీకు రావాలంటే కనుక దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట బెల్ కొట్టడం మర్చిపోకండి. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో కనుక మీరు చేసినట్లయితే పక్కా ఇదే స్టైల్లో కర్రీ ప్రిపేర్ అవుతుందండి. మీకైతే చూడండి గ్రేవీ ఎంత చిక్కగా వస్తుందో. కర్రీ అయితే పూర్తిగా అయిపోయింది. గ్యాస్ కట్టేసుకోవడమే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే పక్కా దాబా స్టైల్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, వేడివేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకొని కొంచెం గ్రేవీ అయినా సరేనండి, అన్నం మొత్తం తడిసిపోతుంది. కొంచెం పీస్తో కనుక కలుపుకొని తింటే నిజంగా చాలా చాలా బాగుంటుందండి. Thanks for watching my channel అండి. పక్కా కర్రీని ప్రిపేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.